Welcome to GMR AGRO AGENCIES అండి. ఇది వచ్చేసి మనం విత్తనాలు పెట్టే మిషన్ అంటారు, మాన్యువల్ సీడర్ మిషన్. ఇది వచ్చేసి మన అన్నవాళ్ళు తీసుకున్నారు మొక్కజొన్న విత్తనాలు పెట్టడానికి. ఎక్కడ చూసి తీసుకున్నారు, దేని పర్పస్ తీసుకున్నారు మా అన్న అడిగి తెలుసుకున్నాం. అన్న, మీ పేరు?
మందా వెంకటేశ్వర.
ఏ ఊరు అన్న మీది?
పారసారిపురం.
ఇది వచ్చేసి ఉప్పలచర్ల దగ్గర ఒక గ్రామంలో ఇచ్చామండి. ఈ అన్న వచ్చేసి మన దగ్గర ఈ మిషన్ అనేది తీసుకున్నారు. ఇది దేని పర్పస్ మీరు తీసుకున్నారన్న?
మొక్కజొన్న ఎత్తుకోవటానికి.
మొక్కజొన్న విత్తనాలు పెట్టడానికి అనేది పర్పస్ ఇది మన అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంతకుముందు మొక్కజొన్న విత్తనాలు ఎలా పెట్టించేవాళ్ళన్న?
కూలీలు.
ఇంతకుముందు ఎకరానికి ఖర్చు ఎంత వచ్చేది మీకు?
1600, 2000 వచ్చేది.
చూసారు కదా, ఇంతకుముందు వచ్చేసి మన ఎకరానికి మొక్కజొన్న విత్తనాలు పెట్టాలనుకుంటే ఆడవాళ్ళకి మనం ఎకరానికి 1600 నుండి 2000 వరకు మనం ఇవ్వాల్సి ఉంటుంది.
చార్జ్.
ఆ పని లేకుండా అన్న వాళ్ళు వచ్చేసి ఈ మిషన్ తీసుకున్నారు. ఈ మిషన్ వచ్చేసి మనకి మార్కెట్లో 7000, 8000, 9000 కంపెనీని బట్టి మనకి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కిసాన్ కంపెనీ మాన్యువల్ సీడరు. ఇది వచ్చేసి ఇప్పుడు మన అన్న వాళ్ళకి వచ్చి డెమో చూపించడం జరిగింది. అన్న, ఇంతకుముందు ఎక్కడైనా చూసారు అన్న దీన్ని మీరు?
ఉప్పల చిలకలో తెచ్చారండి.
ఇది ఓకే, మీరు వాళ్ళని చూసి తీసుకొని వచ్చారు ఇంతకుముందు.
దాని ప్రకారం తీసుకున్నాం. యూట్యూబ్లో కూడా చూసినాం మేడం.
ఓకే, అన్న వాళ్ళు ఇంతకుముందు ఒక రైతు తెస్తే అతని దగ్గరికి వెళ్ళి చూసి ఈ మిషన్ తీసుకున్నారు. అదేవిధంగా యూట్యూబ్లో మొత్తం ఎంక్వైరీ చేసి మన దగ్గరకు వచ్చి ఈ మిషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర డెమో చూశారు కదన్న, ఇది ఎవరెవరికి అయితే ఈ మిషన్ ఎన్ని ఎకరాల పర్పస్, లేకపోతే కూలీలతో పెట్టించుకోవడం నయమా, లేకపోతే ఈ మిషన్ కొనుక్కోవడం నయమా అన్న మీ దృష్టిలో?
అదే మిషన్ నయమనేగా మిషన్ తీసుకుంది. కూలీలు ఎక్కువ ఖర్చు అవుతుందని, టయానికి కూలీలు రావట్లేదు.
అది కూలీలు ఎక్కువ, ఇంకోటి వచ్చేసి ఏంటంటే కూలీలు సమయానికి దొరకపోవడంతో విత్తనాలు పెట్టడం లేట్ అవుతుంది. అదే కాక ఖర్చు కూడా ఎక్కువ వస్తుందని అన్న వాళ్ళు ఇది తీసుకున్నారు. అది మీలో ఎవరికైనా ఈ మిషన్ కావాలనుకుంటే మన కింద నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి తిరువూరు, NTR district, Andhra Pradesh. మీలో ఎవరికైనా కావాలనుకుంటే మనం ఆన్లైన్ ద్వారా డెలివరీ ఇస్తాం. ఇది వచ్చేసి డెమో కానీ ఫిట్టింగ్ కానీ ఇప్పుడు మన వీడియో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి విత్తనం టు విత్తనం గ్యాప్ అడ్జస్ట్మెంట్ అండి. కొంతమంది విత్తనాలు 6 అంగుళాల్లో పెడతారు, లేదా 8 అంగుళాల్లో పెడతా ఉంటారు. మనం ఎలా కావాలనుకుంటే అలా దీంట్లో అడ్జస్ట్ మనం చేసుకోవచ్చు. అలాగే ఈ మిషన్ వచ్చేసి మనం పత్తిలో కానీ వేరుశనగలో కానీ మనం ఏ పంటలో అయినా పెట్టుకునే విధంగా ఈ మిషన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మీకు ఎప్పుడు ఎలా ఏ పన్ను ఎంత గ్యాప్ ఉండాలి అనేది కూడా మనం ఇందులో అడ్జస్ట్మెంట్ చేసుకొని వాడుకోవచ్చు. ప్రతి ఒక్క పంటకి మనం విత్తనాలు వేసే ప్రతి ఒక్క పంటకి మనం దీన్ని వాడుకోవచ్చు. మీరు ఎవరికైనా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి.
కొంచెం ఎవరైనా చేస్తాను గారు ఏముంది.